హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిలపై సంచలన నిర్ణయం. అదేవిధంగా ఉద్యోగులకి సంబంధించి డిఏ బకాయిల విడుదలకి సన్నాహాలు అయితే మొదలయ్యాయండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆర్టీసీ బలోపేతం, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు రాష్ట్ర R T C chairman Konakalla Narayanarao A P P T D employees union నేతలకి హామీ అయితే ఇచ్చారండి. ఇక ఆర్టీసీ చైర్మన్గా కొత్తగా నియమితులైనటువంటి కనకొల్లను ఆదివారం మచిలీపట్నంలో ఈయూ రాష్ట్ర అధ్యక్షుడు పలిశెట్టి దామోదర్ రావు అయితే నేతృత్వంలోని ప్రతినిధి బృందంని కలిసి సత్కరించడం అయితే జరిగింది. ఈ సందర్భంగానే ఆర్టీసీ విలీనానంతరం సమస్యల దామోదర్ ఆయన దృష్టికి అయితే తీసుకెళ్లారు. ఇక విధి నిర్వహణలో రాత్రి పగలు తేడా లేకోకుండా విధులు నిర్వహిస్తున్నటువంటి ఆర్టీసీ ఉద్యోగులకి ఈ విధంగా ముఖ్యంగా ప్రయోజనాలు రాలేదని చెప్పి ఈఏహెచ్ఎస్ ప్రయోజనాలు ఆర్టీసీ ఉద్యోగుల విలీనం తర్వాత ఈ ప్రయోజనాలు ఏమాత్రం అందడం లేదని వారి దృష్టికి అయితే తీసుకెళ్లడం జరిగిందండి. విలీనానికి ముందున్న పాత విధానం ద్వారా రి రిఫరల్ ఆసుపత్రుల్లో వైద్య సేవలు అందించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ఇక ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి నైట్ అవుట్ డైలీ అలవెన్స్ చెల్లింపుల సమస్యను ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి పదోన్నతుల్లో జాప్యం, ఇక ప్రయాణికుల సంఖ్యకు సంబంధించి అన్ని బస్సులు ఉండటము, అదేవిధంగా కొన్ని బస్సుల సంఖ్యను కూడా పెంచటము వంటి అంశాలను నారాయణతో అయితే చర్చించారండి. ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంతో పాటుగా సేవలను విస్తృతం చేసి ప్రజలకి ఆర్టీసీని చేరువ చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని కనికల్ల స్పష్టం చేశారు. ఇక తనపై నమ్మకంతో సీఎం చంద్రబాబు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆర్టీసీ బలోపేతం చేస్తున్నట్లు తెలిపారు. ఇక ఉద్యోగుల సకాలం సహకారంతో ప్రజలకు సేవ చేస్తున్నట్లు ఆయన పేర్కొనడం అయితే జరిగింది. ఈ కార్యక్రమంలో పలు నేత నేతలైతే పాల్గొనడం అయితే జరిగిందండి. ఇక ఉద్యోగుల పె డిఏ బకాయిలకు సంబంధించి కసరత్తు అయితే మొదలైందండి. విడుదలకు సంబంధించి ఉపాధ్యాయులకి, ఉద్యోగులకి, పెన్షన్లకి దసరాకు నూతనంగా పీఆర్సీతో పాటు డిఏను కూడా ప్రకటించాలి అని చెప్పి A P J A C secretary secretary general U T F రాష్ట్ర అధ్యక్ష పరి కార్యదర్శి గారైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక ఆదివారం బ్రాడీపేటలోని యూటీఎఫ్ హాల్లో సంఘ జిల్లా అధ్యక్షులు ఆదిలక్ష్మి అన అధ్యక్షతన జిల్లా కార్యవర్గ సమావేశాన్ని అయితే నిర్వహించారు. ముఖ్య అతిథిగా కేఎస్ ప్రసాద్ కూడా మాట్లాడుతూ ప్రభుత్వ విధి విధానాలను బట్టి జేఏసీ భవిష్యత్తు కార్యాచరణ నిర్ణయం ఇస్తామని చెప్పి అయితే చెప్పారు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ డిఏ కానీ పిఆర్సీ బకాయిలు కానీ వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని అయితే వారు డిమాండ్ చేశారు. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారానికి ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్లి మరీ కృషి చేస్తామని కూడా చెప్పారండి. ఇక మున్సిపల్ ఉద్యోగుల ఉపాధ్యాయుల పదోన్నతులు, బదిలీలు, పిఎఫ్ సాధన, పోస్టుల అప్గ్రేడ్ల కోసం కూడా నాలుగు దశల్లో పోరాటం చేస్తామని కూడా స్పష్టం చేశారండి. జిల్లా జిల్లా ప్రధాన కార్యదర్శి కూడా మాట్లాడుతూ ముఖ్యంగా ఖాళీగా ఉన్నటువంటి ఎంఈఓ ఒకటి పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని చెప్పి కూడా డిమాండ్ అయితే చేశారు. ఉపాధ్యాయులపై యాప్ల భారం కూడా పెరిగిపోయిందని, దీని ప్రభావం బోధనపై పడుతోందని చెప్పి దీన్ని ఖచ్చితంగా తక్షణమే ఆయా యాప్లను కూడా రద్దు చేయాలని అయితే డిమాండ్ చేశారు. పాఠశాల నిర్వహణకు గ్రాంట్ కూడా విడుదల చేయాలని డిమాండ్ చేశారండి. ఇక సంఘ రాష్ట్ర ప్రచురణల కమిటీ చైర్మన్ హనుమంతరావు, జిల్లా అధ్యక్షులు పలువురు కూడా ఈ యొక్క కార్యక్రమంలో అయితే పాల్ పాల్గొనడం అయితే జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.